తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్మ పేరులో ఆమెన్. ప్రియమైన పరిశుద్ధాత్మ సృష్టికర్త, రా. దయచేసి మా హృదయాలలో నివాసం చేయు. నీ కృపతో, అపారమైన దయతో, పరలోక సహాయంతో నీవు సృష్టించిన హృదయాలను నింపుటకు రా. నీవు సృష్టించిన హృదయాలను నింపుటకు రా. ఈ అందమైన రోజున మీకు శుభాకాంక్షలు మరియు శాంతి. మీరు బాగున్నారని, ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఈరోజు చాలా ఆలస్యమైన తర్వాత మేము మీకోసం సౌల్ ఆఫ్ the apostolate భాగం 1, విభాగం 4, ఈ అంతర్గత జీవితం పట్ల అజ్ఞానం మరియు నిర్లక్ష్యంను పఠించబోతున్నాము. పాఠ్యాన్ని గౌరవంగా, మర్యాదగా చదువుతూ నా మనస్సును ఏకాగ్రంగా ఉంచేందుకు నేను ప్రయత్నిస్తున్నందుకు మీ సహనాన్ని కోరుతున్నాను. ఎప్పుడైనా నేను చాలా ఉత్సాహంగా ఉండి వేగంగా చదివితే, మీకు ఏదైనా గట్టిగా తాకినట్టు అనిపించి, అది మీకు ఉపయోగకరంగా ఉంటే, దయచేసి వీడియోను ఆపడానికి సంకోచించకండి. మన మంచి ప్రభువు ఆత్మ మీలో ఏదైనా చేయాలని కోరుకుంటే, దానికి అవకాశం ఇవ్వండి, దాని మాట వినండి. యేసు మీను ప్రేమిస్తున్నాడు. ఆయన మళ్ళీ మీ ద్వారా జీవించాలనే తపనతో ఉన్నాడు. ఆయనే ఉన్నదంతా అధిపతి, రాబోయే దేనికైనా పూర్తిగా నియంత్రణలో ఉన్నాడు. శత్రువు చేసే ఎలాంటి పథకం లేదా దేవుడిని లేని మనిషి చేసే పనిని ఆయన ముందే ఊహించి దానికి సమాధానం సిద్ధం చేయని దేమీ లేదు. యేసయ్యా, మేము మీ మీద నమ్మకం ఉంచుతున్నాము. ప్రభువైన తండ్రి, మా విశ్వాసం మీ మీదే ఉంది. పరిశుద్ధాత్మ, మా శాంతి మీలోనే ఉంది.
ఇంకా ఆలస్యం చేయకుండా, సౌల్ ఆఫ్ the apostolate మొదటి భాగం, నాల్గవ విభాగం, ఈ అంతర్గత జీవితం పట్ల అవగాహన లేకపోవడం మరియు నిర్లక్ష్యం గురించి. సెయింట్ గ్రెగరీ the great కోంటంప్లేషన్లో ఎంత గొప్పవాడో, పరిపాలనలో అంతే నైపుణ్యం కలవాడు, అపోస్తలికంగా అంతే ఉత్సాహవంతుడు కూడా. ఆయన రెండు మాటల్లో సెకుమ్ వివేబాట్ అంటే తనతో తానే జీవించాడు అని చెప్పి సెయింట్ బెనెడిక్ట్ ఆత్మస్థితిని వివరించాడు. సుబియాకోలో ఉన్నప్పుడు, భూమిపై దేవుడు ఎప్పుడైనా ఉపయోగించిన అత్యంత శక్తివంతమైన అపోస్తలిక సాధనాలలో ఒకటైన ఆ నియమానికి ఆయన పునాది వేసినప్పుడు ఇదే ఆత్మస్థితి. కానీ మన సమకాలీనుల్లో ఎక్కువ మంది గురించి మనం దీనికి పూర్తిగా విరుద్ధంగా చెప్పాల్సి వస్తోంది. తనతో తానే జీవించడం, తనలో తానే ఉండడం, ఆత్మ నియంత్రణను కోరుకోవడం మరియు బయటి విషయాల చేత తనను తానే ప్రభావితం చేయించుకోకుండా ఉండడం, ఊహను, భావోద్వేగాలను, ఇంతే కాదు బుద్ధి మరియు జ్ఞాపక శక్తిని కూడా మన సంకల్పానికి సేవకులుగా పరిమితం చేయడం మరియు ఈ సంకల్పాన్ని దేవుని సంకల్పానికి నిరంతరం అనుగుణంగా చేయడం, ఇవి అన్నీ ఉత్సాహంతో నిండిన ఈ శతాబ్దానికి, ఇది చర్య కోసం చర్యను ప్రేమించే కొత్త ఆదర్శాన్ని పుట్టించిందని చూసిన ఈ కాలానికి మరింత మరింత అస్వాగతించదగిన కార్యక్రమంగా మారిపోయాయి. మన ప్రతిభను నియంత్రించే ఈ క్రమశిక్షణ నుండి తప్పించుకోవడానికి ఏదైనా నెపం సరిపోతుంది. వ్యాపారం, కుటుంబ సమస్యలు, ఆరోగ్యం, మంచి పేరు, దేశభక్తి, మన సంఘం గౌరవం, దేవుని తాపత్రయమైన మహిమ, ఇవి అన్నీ మనం మనలో మనం జీవించకుండా అడ్డుకుంటూ ఒకదానితో ఒకటి పోటీ పడతాయి. బయటి జీవితంపై ఈ రకమైన ఉన్మాదం చివరికి మనపై ఓ ఆకర్షణను సంపాదించడంలో విజయవంతమవుతుంది. దాన్ని ఇక మనం ఎదుర్కోలేము. అయితే అంతర్గత జీవితాన్ని నిర్లక్ష్యం చేయడంలో ఆశ్చర్యపడాల్సిన అవసరం ఏదైనా ఉందా? నిర్లక్ష్యం చేయబడింది అనడం చాలా మృదువుగా చెప్పినట్లే. దాని లాభాలు, అవసరాన్ని ముందుగా గుర్తించాల్సిన వారే చాలాసార్లు దాన్ని తక్కువగా చూసి హేళన చేస్తారు.
కేవలం క్రియాశీల కార్యాలపై మాత్రమే ఉన్న అభిమానం వల్ల కలిగే భయంకరమైన పరిణామాలకు వ్యతిరేకంగా లియో 13 వాడు కార్డినల్ గిబ్బన్స్కు ప్రసిద్ధమైన లేఖ రాయాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. యాజకులు అంతర్గత జీవితం గడపడానికి అవసరమైన శ్రమను తప్పించుకోవడంలో అంతగా ఆతృతగా ఉంటారు కాబట్టి, వారు క్రీస్తుతో, క్రీస్తులో, క్రీస్తు ద్వారా జీవించడంలో ఉన్న విలువను మరిచిపోతారు. విమోచన యోజనలో ప్రతిదీ యూకరిస్టిక్ జీవితం మీద ఆధారపడి ఉందని, అది పేతురు శిలపై ఆధారపడి ఉన్నంతగా ఆధారపడి ఉందని కూడా వారు మరిచిపోతారు. ఈ శబ్దం, హంగు మాత్రమే ఉన్న ఆధ్యాత్మికతకు మద్దతు ఇచ్చే వారిలో తెలియకుండానే ఉండే ప్రధాన ఆలోచన ఏమిటంటే, అసలు ముఖ్యమైన విషయాలను వెనుకకు నెట్టేయడమే. నిజమే, వారి కోసం చర్చ్ ఇంకా ప్రొటెస్టెంట్ చాపెల్గా మారలేదు, టాబెర్నాకిల్ ఇంకా ఖాళీ కాలేదు, కానీ వారి దృష్టిలో యూకరిస్టిక్ జీవితం ఆధునిక నాగరికత అవసరాలకు సరిపడేలా మార్చడం చాలా కష్టం, ఇంకా చెప్పాలంటే, అది ఆ అవసరాలను తీరుస్తుందని వారు నమ్మడం లేదు. యూకరిస్టిక్ జీవితం వల్ల తప్పనిసరిగా కలిగే అంతర్గత జీవితం, అది కూడా తన కాలాన్ని ముగించుకుంది. ఈ సిద్ధాంతాల్లో మునిగిపోయిన ప్రజలకు, వీరి సంఖ్య చాలా ఎక్కువ, పవిత్ర కమ్యూనియన్లో ప్రాచీన క్రైస్తవులు చూసిన నిజమైన అర్థం ఇప్పుడు కనిపించదు. వారు యూకరిస్టు నమ్ముతారు, అవును, కానీ ఇప్పుడు దానిలో తమ పనులకు, తమకు పూర్తిగా అవసరమైనదిగా వారు చూడడం లేదు. అందువల్ల, వారు ధన్యమైన సక్రమెంట్లో యేసుతో స్నేహితుడిగా సన్నిహితంగా సంభాషించగల నియర్లీ అన్ని సామర్థ్యాన్ని కోల్పోయినందున, అంతర్గత జీవితాన్ని మధ్యయుగాల జ్ఞాపకంగా భావించడం ఆశ్చర్యంగా భావించకూడదు. నిజం చెప్పాలంటే, ఈ గొప్ప కార్యవీరులు తమ సాహసాలను గురించి మాట్లాడుతున్నప్పుడు వింటే, ప్రపంచాలను సృష్టించడం దేవునికి పిల్లల ఆటలా ఉండగా, ఆయన ముందు విశ్వం ధూళి మరియు శూన్యంగా ఉన్నా కూడా, వారి సహకారం లేకుండా దేవుడు ఏమీ చేయలేడని ఊహించవచ్చు. గమనించకుండా, కొంతమంది విశ్వాసులు, ఇక్కడికే కాదు, కొంతమంది యాజకులు మరియు మతపరులు కూడా, ఈ చర్య పిలుపును అనుసరించి, దాన్ని ఒక రకమైన మత సూత్రంగా మార్చుకుంటారు.
ఇది వారి దృక్పథాన్ని, వారి అన్ని చర్యలను ప్రేరేపిస్తుంది మరియు వారిని నిర్బంధం లేకుండా బయటి ప్రపంచంలో మునిగిపోవడానికి దారితీస్తుంది. చర్చ్, డయాసిస్, పర్వీష్, సంఘం, పని నన్ను అవసరం పడుతోంది అని వారు చెప్పినట్లు మనకు వినిపిస్తుంది. దేవుడు నన్ను చాలా ఉపయోగకరంగా భావిస్తున్నాడు. ఇలాంటి మూర్ఖమైన మాటను ఎవ్వరూ నేరుగా చెప్పడానికి ధైర్యం చేయకపోయినా, అయినప్పటికీ, హృదయ గర్భంలో దాని ఆధారంగా ఉన్న అహంకారం మరియు దాన్ని పెంపొందించిన విశ్వాస లోపం మాత్రం ఉంటుంది. న్యూరాస్థెనిక్స్కు తరచుగా అన్ని పనులను వదిలేయాలని మరియు దీన్ని చాలా కాలం పాటు చేయాలని ఆదేశిస్తారు. వారి కోసం ఈ చికిత్స అసహ్యంగా ఉంటుంది, ఎందుకంటే వారి వ్యాధి వారిని జ్వరం లాంటి ఉత్కంఠలో ఉంచుతుంది. ఇది రెండవ స్వభావంగా మారి, వారిని నిర్దయగా వారి శక్తిని మరియు కదలికలను ఖర్చు చేయడానికి ప్రేరేపిస్తుంది, తద్వారా వారి వ్యాధిని మరింత పెంచుతుంది. అంతే విధంగా క్రియాశీల పనుల్లో ఉన్న మనిషి అంతర్గత జీవితం గురించి ఆలోచించాల్సినప్పుడు కూడా జరుగుతుంది. అతను దాన్ని తృణీకరిస్తాడు, లేదా చెప్పాలంటే, అది మాత్రమే అతని అస్వస్థతకు పరిష్కారం కావడం వల్ల దాన్ని మరింత ద్వేషిస్తాడు. ప్రార్థన జీవితం గడపడం కన్నా, అతను తాను తాను మరచిపోవడానికి మరింతగా చెడు నిర్వహితమైన కార్యక్రమాల భారాన్ని పెంచుకుంటూ, అన్ని ఆశలను పక్కన పెట్టడానికి ప్రయత్నిస్తాడు. పూర్తి వేగంతో ముందుకు పోతూ, నావికుడు తన పురోగతిని ఎంత వేగంగా సాగుతోందో ఆశ్చర్యపోతున్నప్పుడు, దేవుడు చూస్తున్నాడు, నావికుడు తన పని తెలియకపోవడం వల్ల నౌక దారి తప్పి ప్రమాదంలో పడిపోతుందని. మన ప్రభువు ముఖ్యంగా కోరుకునేది ఆత్మలోనూ సత్యంలోనూ ఆరాధించేవారిని. కానీ ఈ క్రియాశీల విపరీతులు మాత్రం బాహ్య ఫలితాలకే ప్రాముఖ్యత ఇస్తూ, దాంతో దేవునికి ఎక్కువ మహిమ ఇస్తున్నామని ఊహించుకుంటారు. ఈ మనస్తత్వమే కారణం మన కాలంలో పాఠశాలలు, ఔషధశాలలు, మిషన్లు, ఆసుపత్రులకు ఇంకా గౌరవం ఉన్నప్పటికీ, దేవునికి అంతర్గతంగా భక్తి చూపడం, పశ్చాత్తాపం మరియు ప్రార్థన ద్వారా మెల్లగా అర్థం కాకుండా పోతున్నది.
ఎవరూ చూడని త్యాగానికి విలువ ఉందని ఇక నమ్మలేని మీ క్రియాశీలులు ఆత్మల పట్ల అత్యంత అంకితభావంతో ప్రార్థన, పశ్చాత్తాపానికి క్లోయిస్టర్లో తమను అర్పించుకునే వారిని కేవలం అలసత్వంగా, కల్పితంగా చూస్తేనే తృప్తిపడరు. అంతేకాదు, అత్యంత ఉపయోగకరమైన పనుల మధ్యలోనైనా కొన్ని నిమిషాలు కేటాయించి టాబెర్నాకిల్ ముందు తమ శక్తిని శుద్ధి చేసుకోవడం, మళ్లీ ఉత్తేజపరచుకోవడం, అక్కడి దివ్య అతిథి ద్వారా తమ పనికి మెరుగైన ఫలితాలు పొందాలని భావించే క్రియాశీల కార్మికులపై కూడా వారు గట్టిగా నవ్వుతారు. ఇక్కడ నాలుగవ విభాగం ముగుస్తుంది. ఇప్పుడు నిజంగా ఆసక్తికరంగా మారబోతోంది. ప్రియమైన ఫాదర్ చౌటార్డ్ తన అంచనాలో ఈ సంక్షోభాన్ని, అలాగే ఆయన చెప్పిన అద్భుతమైన పరిష్కారాన్ని, అదే ఆది నుండి ఇచ్చిన పరిష్కారం, మీ అన్ని సామర్థ్యాలతో, శక్తులతో, సామర్థ్యంతో దేవుని ప్రేమించడాన్ని ఎవరినీ వదలకుండా వివరించారు. ఇది ఆయన నూరేళ్లకు పైగా క్రితం రాశారు. ఇప్పుడు మనకు ఈ అంతర్గత జీవితం ఔషధం ఎంత అవసరమో చెప్పలేం. చూసినందుకు లేదా కనీసం వినినందుకు ధన్యవాదాలు. దయచేసి నన్ను పట్టించుకోకండి. దీనిని బ్యాక్గ్రౌండ్లో పెట్టండి. మీ కళ్ళను మూసుకుని నిజంగా మాటలను వినండి. కళ్ళు కూడా మాయలోపాలు, దృష్టి మరల్చే సాధనాలుగా మారవచ్చు. దేవుడు మీకు ఆశీర్వదించుగాక. దేవుని ప్రేమ మీతో ఉండుగాక. దేవుని శాంతి మీలోను మీపైన ఉండుగాక. అలాగే దేవునితో ఉన్న సంబంధం ద్వారా మనకు లభించే కుమారత్వాన్ని మీరు ప్రదర్శించగలుగుగాక. నేను మీకోసం ప్రార్థిస్తున్నాను, మీరు కూడా నా కోసం ప్రార్థించండి.